నూతన టెక్నాలజీని ఆసరాగా చేసుకొని రాష్ట్రంలో సైబర్ నేరగాళ్లు సామాజిక మాధ్యమాలలో అమాయకులకు ఆశలు కల్పించి నిలువు నీడ లేకుండా నిట్ట నిలువున దోచుకుంటున్న సైబర్ నేరగాళ్ల మోసగాళ్లపై ప్రజలు జాగ్రత్తగా ఉండాలని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు. సోమవారం తాండూరు పట్టణంలోని వినాయక ఫంక్షన్ హాల్లో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో అమాయక ప్రజలను టార్గెట్ చేస్తూ బ్యాంకుల నుంచి డబ్బులను దోచుకుంటున్నారని అన్నారు. ఫోన్ యాప్ల ద్వారా మీకు లోన్లు ఇప్పిస్తామని మాయమాటలకు మోసపోవద్దని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డితో పాటు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, పట్టణ సిఐ సంతోష్ కుమార్ మరియు ఆయా మండలాల ఎస్ఐలు, పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, హోంగార్డులు, పలు స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు పాల్గొన్నారు.
సైబర్ సెక్యూరిటీ బ్యూరో అనేది ఒకటి క్రియేట్ చేసి ఐజీ స్థాయి అధికారులని, IG, SP, additional SP, DSP స్థాయి అధికారులను కూడా నియమించింది. చాలా ఎన్నో ప్రయత్నాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా సాధారణ ప్రజలకు తెలియదు. Prashanth Reddy DSP, cyber security bureau మన వికారాబాద్ జిల్లాకి ఇన్ఛార్జ్ వీరు వచ్చారు. ఇప్పుడు సైబర్ క్రైమ్ గురించి మీతో మాట్లాడతారు, ఇంటరాక్ట్ అవుతారు. ఇక్కడ ఇంటరాక్షన్ అనేది ముఖ్యం. సార్ అడిగిన దాన్ని కూడా మీరు కూడా రెస్పాన్స్ అవ్వండి. Thank you.
బాగున్నారా? ఈరోజు మన స్థానిక డిఎస్పీ గారు బాలకృష్ణ రెడ్డి గారు ఒక చక్కటి ఇనిషియేటివ్ తీసుకున్నారు. అదేంటంటే, మన జిల్లాలో, ముఖ్యంగా మన జిల్లాలో ప్రతిరోజు జరుగుతున్న ఆన్లైన్లో జరుగుతున్న మోసాల పట్ల అవి ఏ రకంగా జరుగుతున్నాయని చెప్పేసి కొన్ని ఇంపార్టెంట్ మోసాలన్నింటినీ సెలెక్ట్ చేసి ఆ మోసాల యొక్క తీరును ప్రతి ఒక్కరికి వివరించాలని, వింటే కొంత గుర్తుంటుంది కానీ చూస్తే మొత్తం గుర్తుంటుందనే ఆలోచనతోనే ఒక్కొక్క మోసం తీరు మొత్తం ఒక పిక్చర్లో అర్థమయ్యేటట్టుగా పొందుపరిచి వివిధ రకాల మోసాలను డిఫరెంట్ పిక్చర్స్ రూపంగా ఒక పోస్టర్ను మన జిల్లా ఎస్పీ గారి చేతుల మీదుగా ఆవిష్కరించాలనే ఒక ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మీరు ఈ కార్యక్రమం అనంతరం మన తాండూరు డివిజన్లో వివిధ ప్రాంతాల్లో ఈ యొక్క పోస్టర్స్ని పే చేస్తారు. కాస్త మీరు ఒకసారి పోస్టర్స్ని గమనించి ఆ తదుపరి ప్రతి ఒక్కరు ఒక 10 మందికి ఈ యొక్క మోసాల గురించి చెప్పే స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాను. ముందుగా నన్ను నేను పరిచయం చేసుకోదలుచుకున్నాను. నా పేరు ప్రశాంత్ రెడ్డి, నేను డిఎస్పిని. నేను మన రాష్ట్రంలోని సైబర్ సెక్యూరిటీ బ్యూరో పనిచేస్తున్నాను. చేస్తూ ఈ యొక్క జిల్లాలో జరుగుతున్న సైబర్ నేరాల పట్ల ప్రతినిత్యం వాటిని గమనిస్తూ ఆ నేరాలను ప్రతి పోలీస్ స్టేషన్లో ఎప్పటికప్పుడు ఏ పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించిన నేరం జరిగిందో ఆ పోలీస్ స్టేషన్ సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆ నేరాన్ని రిజిస్టర్ చేయించడమా, లేకపోతే ఆ నేరంలో పోగొట్టుకున్న డబ్బు విషయంలో ఏమైనా ఎక్కడైనా అది హోల్డ్ అయిందా అని చెప్పి తెలుసుకొని స్టేషన్ యొక్క ఎస్ఐలతోని, సిఐలతోని, డిఎస్పీతోని మాట్లాడుతూ నిరంతరం పర్యవేక్షించే బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను. వారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ దయచేసి ఈ యొక్క సైబర్ క్రైమ్ విషయంలో చెప్పాలంటే ఇది ఎట్లా కట్టడి చేయాలి, ఎలా దీన్ని సైబర్ క్రైమ్ గురించి, సైబర్ నేరాల గురించి ప్రతి ఒక్క పౌరుడి యొక్క చెవిలో పడాలి. ప్రతి పౌరుడు కూడా ఈ సైబర్ నేరాల గురించి, సైబర్ నేరస్తుల యొక్క కథల గురించి వారిని అలర్ట్ చేయాలంటే అది సాధ్యం ఏంటంటే మీడియా, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరగాలి. సైబర్ క్రైమ్ గురించి, సైబర్ నేరాల గురించి ప్రతి ఒక్క పౌరుడి యొక్క చెవిలో పడాలి. ప్రతి పౌరుడు కూడా ఈ సైబర్ నేరాల గురించి, సైబర్ నేరస్తుల యొక్క కథల గురించి వారిని అలర్ట్ చేయాలంటే అది సాధ్యం ఏంటంటే మీడియా, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరగాలి.
మాత్రం నేను విషయం చెప్పదలుచుకున్నాను.
ఎస్పీ గారు నారాయణ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా ఇంత దూరం వచ్చి ప్రతి విషయంపై అవగాహన చెప్పిన ప్రశాంత్ రెడ్డి గారికి, ఏసీపీ గారికి మరియు తాండూరు నియోజకవర్గంలో ఇంత మంచి అవగాహన కల్పిస్తున్న డిఎస్పీ గారు బాలకృష్ణారెడ్డికి, సిఐ గారు సంతోష్ కుమార్, నాగేష్ గారికి, ఎస్ఐ రమేష్ గారు, విఠల్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను ఐఏపీ నుంచి. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ తయారైనాయి. తన జీవితంలో హాస్పిటల్ పోవచ్చు, పోలీస్ స్టేషన్ పోవచ్చు, కానీ ఈ సైబర్ క్రైమ్ అనేది ప్రతి ఒక్కరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు కూడా నాలుగైదు సార్లు సైబర్ క్రైమ్, మా సన్ను హాస్టల్లో చదువుకుంటాడు. ఒక నార్త్ నుంచి ఫోన్ వచ్చి మీ సన్ను డ్రగ్స్ తీసుకుంటున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ అందింది అన్నాడు. ఒక్క నిమిషం ఆగండి, 1930 ఫోన్ చేపిస్తాను అన్న వరకు వాడు ఫోన్ పెట్టేసాడు. సో మనలో అవగాహన లేనంత కాలం మనం మోసపోతుంటాం. ఈ మంచి అవగాహన కోసం ఇట్లాంటి ప్రత్యేక కార్యక్రమంలో మనందరం పాల్గొనాలి. చదువు రాని వాళ్ళకు మనం ఇది అవగాహన కల్పించాలి. ముఖ్యంగా రైతులు ఉంటారు, పాపం సంవత్సరం అంతా కష్టపడి సంవత్సరం వచ్చిన పైసలు ఏదో బ్యాంకులో వేసుకుంటారు. ఒకటే ఒక ఫోన్ కాల్తో ఒక సంవత్సరం ఆదాయం అంతా వెళ్ళిపోతుంది. అట్లానే ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరు దీనికి ఎంత ఎంత ఇంటర్నెట్ అయినా వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. ఎంతెంత టెక్నాలజీ పెరుగుతుందో సైబర్ క్రైమ్ కూడా అంతంత టెక్నాలజీ ముందుకు వస్తుంది. నిన్ననే కొత్తగా విన్నాను, సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొనుక్కుంటామని ఒక బీహార్ కూడా బయలుదేరిందట. ఏదో మనకి ఇంట్లో పాడుపడి ఉన్నాయని చెప్పి సెకండ్ హ్యాండ్స్ ఫోన్స్ అమ్మేస్తే దానిలో కూడా ఐఎంఈఐ నెంబర్ దగ్గర పెట్టుకుని సైబర్ క్రైమ్ చేస్తున్నారు. తీరా చూసే వరకు ఆ క్రమంలో ఐఎంఈ నెంబర్ చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు వస్తున్నారు, క్రైమ్ చేసింది బీహార్లో జరుగుతున్నది. సో ప్రత్యేక దాని మీద మీరు ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ పెట్టుకుని గుర్తుంచుకోవాలి. పైసలు పోయిన తర్వాత 24 అవర్స్లో మనం 1930కు ఇన్ఫర్మేషన్ ఇస్తే కాపాడగలుగుతాం. లేదా భయానికి భయపడి సార్ గారు చెప్పినట్టు డిజిటల్ క్రైమ్ చాలా వరస్ట్గా తయారైంది. ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైతే ఫాదర్ మదర్ ఉండి పిల్లలు యూఎస్ యూకే పోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళను టార్గెట్ చేసుకొని పక్కన బందీగా చేస్తున్నారు. నేను కూడా ఈ మధ్యలో ఒక ఇన్సిడెంట్ విన్నాను, తెలిసిన వాళ్ళది. వాళ్ళ సన్ కెనడాలో ఉంటాడు, వాళ్ళకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పాపం ముసలి వాళ్ళకు, మీరు పంపిన ఈ వాళ్ళు ప్యాకేజ్ వాళ్ళ సన్ కోసం ఏదో గిఫ్ట్ ప్యాకేజ్ పంపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీకు మీ దాంట్లో మనీ లాండరింగ్ ఉందని చెప్పి భయపెట్టేసి 40 లక్షలు లాగారు, హౌస్ అరెస్ట్ చేపించేసి. వాళ్ళకు డిజిటల్ అరెస్ట్ అనేది ఎంత భయానకంగా ఉంటుందంటే అటు మనిషి మా మనిషి కృంగిపోతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, సైకాలజీలో దెబ్బతింటాడు, అలాగే మనీ కూడా వెళ్ళిపోతుంది. లక్కీలీ మళ్ళీ వాళ్ళు అక్కడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కు మధ్యలో ఎవరు ఫోన్ చేయొద్దు అంటారు. సో ఇది బాగా గమనించాలి, మనము తెలియని నంబర్ లేపకండి. ఒక తప్పిదారుగా లేపితే వాళ్ళు ఎట్లా మనకు అనుమానం వస్తే నాకు మాటలు వినబడటం లేదు, లేదా నాకు వద్దే నాకండి 1930 ఫోన్ చేయండి అని చెప్పండి, వాడికి అర్థమైపోతుంది వీళ్ళు అలర్ట్ ఉన్నారని. ఎందుకంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్ చాలా కష్టాలు ఉన్నాయి, అందులో ఇప్పుడు సైబర్ క్రైమ్ కూడా యాడ్ అయింది. సో మనమే అవగాహన చేసుకుంటే బర్డెన్ కూడా తగ్గుద్ది. మనం
ఇప్పుడు చూస్తే కన్వెన్షనల్ క్రైమ్ 100కి 10% మాత్రమే ఉంది, కానీ సైబర్ క్రైమ్ 90% ఉంది.
గత సంవత్సరం 2024లో మన తెలంగాణ రాష్ట్రంలో సైబర్ క్రైమ్ ద్వారా కూడగొట్టుకున్న డబ్బు ప్రజలంతా మీరు గెస్ చేయగలరా? చెప్పండి, ఎనిబడి గెస్ చేయండి. గెస్ చేయడానికి డబ్బులు అక్కర్లేదు. చెప్పండి, ఎన్ని కోట్లు? Red shirt 1000 crore one. Next ఇంకా 1000 కోట్లు అని చెప్తున్నాడు అమ్మాయిలు. కరెక్టా? ఎక్కువ తక్కువ? బాబు ఆపే, మీరు చెప్పాలి, గెస్ చేయండి. ఒక మాట చెప్పడానికి ఏముంది? మాట్లాడితే ముత్యాలు రాలితే అంటారు, రాలిన మాట్లాడాలి. 1000 కోట్లు కాదు, 2000 కోట్లు. అదే రిపోర్ట్ అయిన కేసులోనే, పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేసిన కేసుల్లోనే 2000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో 2024లో కూడగొట్టుకున్నారు. నార్మల్ క్రైమ్లో చూస్తే దాంట్లో చాలా తక్కువ ఉంది, జస్ట్ 500 క్రోర్స్ మాత్రమే కూడగొట్టుకున్నారు. దొంగతనాలు, మోటార్ సైకిళ్ళు, కార్లు, డెకాయిటీ, రాబరీ, చైన్ స్నాచింగ్ ఇట్లాంటి వాటిల్లో. సో సైబర్ క్రైమ్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. దాన్ని కట్టడి చేయడానికి సైబర్ క్రైమ్ గురించి తెలుసుకోవడమే ఒక వైద్యం చేస్తారు. ఒక నేరం జరిగితే ఏడికి పోతారు? పోలీసుల దగ్గర పోతారు. పోలీసులు ఏం చేస్తారు? కేసులు విచారణ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో ఇప్పుడు డాక్టర్లు వైద్యం చేస్తారు, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం. కానీ రోగం రాకుండా, నేరం జరగకుండా చేయడానికి ఉద్దేశించిన ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఇది. అంటే రోగం రాకుండా ముందు ఏం చేస్తారు డాక్టర్లు? చిన్నప్పుడు అంతా పుట్టించుకొని టీకా వేస్తారు. టీకా చిన్నప్పుడు నెలలో ఫస్ట్ ప్రోగ్రామ్ ఇప్పుడు ఇది ఒక టీకా లాంటిది. అంటే సైబర్ క్రైమ్ గురించి అవగాహన కలిగించడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. సో అక్కడ డాక్టర్లు, అక్కడ పోలీసులు కలిపి చేస్తున్న ఈ యొక్క మాత్రమే మన కార్యక్రమం ఇది. మేము ఇట్లా చేస్తున్నామని చెప్పి అడిగిన వెంటనే వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా 600 పోస్టర్లని, ఇలాంటి ఫ్లెక్సీలు ప్రతి గ్రామ గ్రామాన పంచాయతీ బిల్డింగ్లో, హై స్కూల్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లో, హాస్పిటల్స్ ప్రతి చోట కూడా మేము పెట్టబోతున్నాము. ఆ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన డాక్టర్లందరూ కూడా కృతజ్ఞతలు. సింపుల్ చెప్తారు, చాలా మన సైబర్ సెక్యూరిటీ బ్యూరో డిఎస్పీ గారు చాలా ఎలాబొరేట్గా చెప్పారు. ఇక అంతకంటే గొప్ప ఎవరు చెప్పలేరు వివరంగా. నేను సింపుల్గా రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. అంటే నల్లటి మసి అంటుతుంది చేతికి అని తెలిస్తే బొగ్గు పట్టుకుంటారా?
తెలియదు, పట్టుకోరు. సింపుల్ అంతే. ఈ సైబర్ క్రైమ్ అనేది తెలిస్తే సైబర్ క్రైమ్ జోలికి వెళ్ళరు అంతే. తెలుసుకోండి, జస్ట్ మీరు తెలుసుకోండి, దానికి మీరు ఏం చేయాల్సిన పని లేదు. విస్తృతమైన సమాచారం అందుబాటులో ఉంది, దాన్ని మీరు తెలుసుకోండి. వాట్సాప్లలో, తర్వాత ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లలో సైబర్ క్రైమ్ సంబంధించిన ఎన్నో వీడియోలు ఉన్నాయి. అలాంటి వీడియోలు మీరు చూడండి. జస్ట్ 1-2 మినిట్స్ గల వీడియోలు చూడండి, పోస్టులు చూడండి, తెలుసుకోండి. తెలుసుకోవడం ద్వారా మీరు సైబర్ క్రైమ్ గురి కాకుండా ఉంటారు. అలాంటి వీడియోలు తాండూరు డిఎస్పీ అని ఒక ఫేస్బుక్ పేజీ ఉంది. ఆ పేజీలో సుమారుగా ఇప్పటివరకు ఒక 25 వీడియోస్ అప్లోడ్ చేయడం, పోస్ట్ చేయడం జరిగింది. అది స్వయంగా కొన్ని నేను చేయడం జరిగింది, కొన్ని నేషనల్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి హిందీలో. అవన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే, మీ తోటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే వాటిని షేర్ చేయండి. లైక్ చేసే పని లేదు, లైక్ల కోసం కాదు మేము చేసే పని, షేర్ చేయండి మీరు దయచేసి. అట్లాగే మీకు ఏమైనా సమాచారం ఉన్నా, ఏం డౌట్ ఉన్నా కానీ వాటి జోలికి పోవద్దు. టెలిగ్రామ్ లాంటి యాప్స్లో చాలా కూడా లింక్స్ వస్తున్నాయి. టెలిగ్రామ్ యాప్స్ మనకి అవసరం లేదు. దానికన్నా కూడా మంచి ఉపయోగపడే ఎన్నో ఉన్నాయి. వాట్సాప్ ఉంది, ఇన్స్టాగ్రామ్ అట్లాంటివి ఉన్నాయి. కానీ టెలిగ్రామ్లో చాలా ఎక్కువ కూడా ఇలాంటి మోసపూరితమైన లింక్స్ వస్తూ ఉంటాయి. జాబ్ ఫ్రాడ్ అని, పార్ట్ టైం జాబ్ ఫ్రాడ్ అని ఇట్లాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. కాబట్టి మీరంతా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పినట్టుగా ఇప్పుడు సైబర్ క్రైమ్ గురించి తెలుసుకుంటేనే మీరు సైబర్ క్రైమ్కి ప్రివెన్షన్ చేసిన వాళ్ళు అవుతారు. సో దానికి సంబంధించిన సమాచారం ఇంకా చాలా మన డిఎస్పీ గారు చెప్పడం జరిగింది. మీరు కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ అవేర్నెస్ పోస్టర్స్లో ఒక 27 రకాల సైబర్ క్రైమ్స్ ఏంటో అనేది ఇప్పుడు ఆ పోస్టర్స్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సమయం ఇచ్చి ఎంత దూరం వచ్చి మా జిల్లా
బేసికల్గా కొద్దిగా సౌండ్ సిస్టమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు మన ఈ మోడస్ ఆపరండి గురించి, అంటే క్రైమ్స్ ఎలా జరుగుతాయి, సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి అనేది మా డిఎస్పి ప్రశాంత్ రెడ్డి గారిని రాక ముందు నుంచి కూడా మీ అందరికీ ప్రతి ఒక్క మోడస్ ఆపరండి, ప్రతి ఒక్క ఎంఓ అంటే ప్రతి ఒక్క టైప్ ఆఫ్ క్రైమ్. ఇప్పుడు దీంతో మనం చూస్తే దాదాపు 20 నుంచి 26 రకాలు. ఇంకా ముందు ఫ్యూచర్లో ఇంకా మనకు 1 ఇయర్ తర్వాత ఈ 35 రకాలు అవ్వచ్చు. సో ఎవ్రీ ఇయర్ మనము అవేర్నెస్ పెరిగే కొద్దీ, ప్రజల అవేర్నెస్ పెరిగే కొద్దీ, సైబర్ క్రైమ్స్లో వాళ్ళకి అవగాహన పెరిగే కొద్దీ వాళ్ళు ఒక టైప్ ఆఫ్ వాళ్ళ మోడస్ ఆపరండి ఆఫ్ క్రైమ్ మారుతుంది. సో కాబట్టి ఏది మారినా కూడా వాళ్ళు సొమ్ము చేసుకున్నది ఒకటే, మన అమాయకత్వాన్ని, మన ఇన్నోసెన్స్ని, మన నెగ్లిజెన్స్ని, మన భయాన్ని. సో మనకు నెగ్లిజెన్స్, ఫియరు అండ్ భయము లేకపోతే మనం క్వశ్చన్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రతి ఒక్కరికి లోన్ అవసరం ఉంటుంది. యూజువల్గా లోన్ కావాలని వాళ్ళు ఫోన్ చేస్తారు. యూజువల్గా మనకు తెలిసిన నాలెడ్జ్ ఏంటి, మనకు లోన్ ఇవ్వాలంటే ఐదర్ కొలాటరల్ అని ఉండాలి, లేదా మనం జాబ్ అన్న చేస్తున్నాం పర్సనల్ లోన్ రావాలంటే. ఈ రెండు తప్పక ఇండియాలో ఉండే ఏ బ్యాంక్ కూడా నాకు తెలిసి లోన్ అయితే ఇవ్వదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఆ అవగాహన ఉండాలి. ఎస్పెషల్లీ ఎవరైతే ఎర్నింగ్ ఏజ్లో ఉన్నారో 18 అండ్ అబోవ్ నుంచి ఉండే వాళ్ళలో ఈ యొక్క అవగాహన, సింపుల్ అవగాహన ఉంటే చాలు. ఎటువంటి పరిస్థితుల్లో దేనికి భయపడద్దు. వాళ్ళు కాల్ చేసినప్పుడు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటారు, లేకపోతే ఇంతకుముందే మన డాక్టర్ గారు చెప్తూ వాళ్ళ అబ్బాయి ఇట్లా ఏదో నార్కోటిక్ సబ్స్టెన్స్ దాంతో ఉన్నారని చెప్తారు. ఎటువంటి ఫియర్ వచ్చినా కూడా మీరు లోకల్ పోలీస్ అయితే ఎప్పటికైనా కానీ లాండ్ ఆర్డర్ పోలీస్ అయితే కానీ ప్రజల్ని ఎప్పటికీ భయభ్రాంతులకు గురి చేయదు, ఫోన్ ద్వారా కానీ దేని ద్వారా కూడా. కాబట్టి ఇదొక సింపుల్ అంతే. ఎటువంటి పరిస్థితుల్లో మీరు భయపడకుండా క్వశ్చన్ చేయగలిగితే, ఇది క్వశ్చన్ చేయగలిగే ఒక కెపాసిటీ మీ దగ్గర ఉంటే తప్పకుండా మీరు ఈ నేరం నుంచి బయటపడచ్చు. ఈ నేరం నుంచి బయటపడ్డ అంటే నేరానికి బాధ్యత అయిన తర్వాత మీరు ఏం చేయాలని చెప్పేసి మా పోలీసు వారు మీ అందరికీ చెప్పడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ 1930 ఒకటి ఉంది, ఇది మేము చూసుకోవాలా. సో ఈరోజు మన భారతదేశంలో చూస్తే దాదాపు 30,000 కోట్ల రూపాయలు అన్ని రాష్ట్రాలు కలిపితే మనకు సైబర్ క్రైమ్స్లో పోతా ఉంది. ఇది నార్మల్ కన్వెన్షనల్ క్రైమ్స్లో పోయేదంటే ఇంట్లో మనకి ఎప్పుడన్నా లాక్ బ్రేక్ చేసి తీసుకెళ్లే క్రైమ్స్తో పోల్చుకుంటే ఇది 90% ఎక్కువ ఉంది, 90 టైమ్స్ ఎక్కువ ఉంది. సో కాబట్టి మీరు దీని యొక్క తీవ్రతను అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఓన్లీ మీ బేసికల్గా అవగాహనతోనే అవుతుంది. ఇంతకుముందు మా డిఎస్పీ గారు చెప్పినట్టు అవేర్నెస్ is vaccine, so టీకా అలాంటిది. కాబట్టి అందరూ కూడా మీరందరూ కూడా ఈ అవేర్నెస్ ద్వారా ఇంతకుముందు మనకు telecom regulatory development of India TRAI కూడా బేసికల్గా మీకు రింగ్ టోన్ వస్తే సైబర్ క్రైమ్స్ గురించే వచ్చింది. అండ్ ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ సైబర్ క్రైమ్స్ గురించే మాట్లాడుతున్నారు. Because చాలామంది రైతులు కష్టపడి సంపాదించుకున్న పైసలు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కష్టపడి సంపాదించుకున్న వాళ్ళ శాలరీస్ కావచ్చు, వాళ్ళు మోసపోయి ఇది పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సైబర్ క్రైమ్స్ అనేది ఎంత మనకు అవసరమో మీరందరూ కూడా దాన్ని ఒక గుర్తించాలి, అవేర్నెస్. మనకు కోవిడ్ వచ్చినప్పుడు 2020లో ఒక్కసారిగా మనందరినీ కూడా మనము ఇళ్లకు కన్ఫైన్ అయిపోయినాం. ఎటువంటి పరిస్థితుల్లో ఇళ్లకు రాలేదు, స్కూల్స్ అన్ని క్లోజ్ చేశారు, ఇండస్ట్రీస్ క్లోజ్ చేశారు, ఆఫీసెస్ క్లోజ్ చేశారు, షాప్స్ క్లోజ్ చేశారు. అంటే ఒక్కసారిగా అది బయటకు వస్తే ఆ వైరస్ అనేది ఎట్లా వస్తుందో అనేది మనకు తెలియక తర్వాత తర్వాత మనం దానికి అవగాహన వచ్చింది, టీకాలు డెవలప్ చేసుకున్నాం ఏదైనా. సో ఈ సైబర్ క్రైమ్స్ కూడా అటువంటి అవేర్నెస్ మనం అంటే ఆ లెవెల్లో అవేర్నెస్ మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్గా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే 2,000 కోట్లు మనకు 24, 25 2,000 కోట్లు దాదాపు పోయింది, 23, 24. సో ఇది ఓన్లీ కేసు పెట్టిన వాళ్ళది, పెట్టని వాళ్ళది ఈక్వల్ అమౌంట్ ఇంకా ఎక్కువ ఉండవచ్చు. కాబట్టి ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచే 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు ఈ సైబర్ క్రైమ్స్లో, సైబర్ నేరాలకు బాధ్యులు అవుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ మూడు చెప్పినట్టు ఫస్ట్ అసలు మనకు ఏది వచ్చినా కూడా ఎక్కడి నుంచి మీకు ఫెడెక్స్ పార్సల్ వచ్చిందని చెప్పి, లేకపోతే మీకు డిహెచ్ఎల్ పార్సల్ ఉందని చెప్పి మీరు పంపించిన పార్సల్ అసలు మీ పార్సలే పంపించుంటారు, కానీ వాళ్ళు చెప్తారు. సో దీనికి మీ భయాన్ని క్యాష్ చేసుకుంటూ ఉన్నారు.
మళ్ళీ మీ అమాయకత్వాన్ని క్యాష్ చేస్తున్నారు, మీ ఇగ్నోరెన్స్, మన ఏదైతే మనకు అవగాహన లేకపోవడం. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో ఫస్ట్ మీరు క్వశ్చన్ చేయండి. క్వశ్చన్ చేస్తే మీరు బాధ్యులు అవ్వరు. మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, లోకల్ పోలీస్ స్టేషన్ మీరు అప్రోచ్ అవ్వచ్చు. లోకల్ పోలీస్ స్టేషన్లో కాదని మీకు ఎక్కడ మీకు ఎటు ఇండియాలో మీకు ఎక్కడి నుంచైనా కూడా మిమ్మల్ని మీ మీద చర్య తీసుకోవాలంటే లోకల్ పోలీస్ స్టేషన్లో చెప్పే తీసుకోవాలి. కాబట్టి మీరు లోకల్ పోలీసును ఆశ్రయించండి. మీకు అటువంటి కాల్ ఏదొచ్చినా కూడా దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మీ దగ్గర వాళ్ళకు కూడా ఏదైనా యాక్సిడెంట్ అయింది లేకపోతే ఏదైనా పైసలు కావాలని ఒకసారి మెసేజ్ వస్తుంటాయి. మనకి ఇప్పుడు మీ వాయిస్ కూడా మిమిక్ చేస్తున్నారు చాలా వరకు, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి. ఇట్లా టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది, మీ అందరికీ తెలుసు. దాదాపు మనకు 145 కోట్ల పాపులేషన్లో ఈరోజు 90 కోట్ల మంది పాపులేషన్ ఇంటర్నెట్ యాక్సెస్ ఉంది. 90 కోట్ల మంది ఇంటర్నెట్ వాడుతున్నారు. ఇంటర్నెట్ వాడే వాళ్ళందరూ కూడా మనకు స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు. కాబట్టి ఈ టెక్నాలజీని వీళ్ళు దుర్వినియోగం చేసే దిశలో ఈ సైబర్ క్రైమ్స్ చేస్తూ ప్రజలందరికీ కూడా నష్టం కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని అవగాహనతోనే మనము ఓవర్కమ్ అవ్వచ్చు, ప్రివెంట్ చేయొచ్చు. కాబట్టి దీనికి అవగాహన ఒక్కటే మెడిసిన్. కాబట్టి దయచేసి ఈరోజు మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుంచి వచ్చిన డాక్టర్స్ జయప్రసాద్ గారు, అనిల్ కుమార్ గారు ముందుకు వచ్చి వాళ్ళు ఒక 600 పోస్టర్స్ ప్రింట్ చేసి ఇవన్నీ ప్లేసెస్లో మనకు అన్ని విజిబుల్ ప్లేసెస్లో బస్ స్టాండ్స్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇంకా అన్ని పబ్లిక్ ప్లేసెస్లో మనకు వాళ్ళు డిస్ప్లే చేస్తారు. దయచేసి మిగతా వాళ్ళు కూడా, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే వింటున్నారు, మిగతా వాళ్ళు కూడా ఒక్కసారి ఒక 2 నిమిషాలు తీసుకొని ఇవన్నీ కూడా చదవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఇది ఏదైతే మనం ప్రింట్ చేసామో దీన్ని వాట్సాప్ ద్వారా కూడా సర్క్యులేట్ చేయాలి. మీకు ఇంతకుముందు చెప్పినట్టు TRAI, telecom regulatory authority of India వాళ్ళు మనకు కాల్ వస్తే ఫస్ట్ మీరు సైబర్ క్రైమ్, మిమ్మల్ని సైబర్ క్రైమ్ గురవుతారని చెప్పి వాళ్ళు అయితే అలర్ట్ చేస్తున్నారు. అట్లా మనం కూడా ఈ మనకు మోడస్ ఆపరండి ఈ కేసెస్ అన్ని కూడా, ఈ crimes, different types of crimes అన్ని కూడా ప్రజలు సర్క్యులేట్ చేసుకున్నప్పుడు 2 నిమిషాలు తీసుకున్న వాళ్ళు చదివినట్టయితే అది చేస్తారు. అది మీది అదే కాకుండా డిస్కషన్ ఎప్పుడైనా మీరు కూర్చున్న.